Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఈ మాటకు నిలబడతావురా?
ఆ నిలబడతా, ఆ నిలబడతానే.
ఏ తప్పకుండా నిలబడాలి, అబద్ధం ఆడినట్టు కాదు.
చీ, అబద్ధం ఆడితే అగ్గి బూడిది కానీ ఆకు పచ్చవాడిని.
సరే వారి, ఇప్పుడు నువ్వు చెప్పినట్టు పన్నెండు ఎకరాల బండలు అటువంటి కట్టెలు తీసుకొచ్చి ఆ బండను లక్కోల గాలబెడతాం.
ఓ
ఆ
ఆ బండను లక్కోల గాలబెట్టినాక ఆ పార్వతమ్మని తీసుకుపోయి ఆ బండ మీద బొర్రిస్తాం.
ఆ
గాని ముదుగాలు ఆ బండ మీద నువ్వు ఎట్లా బొర్రుడో ఎట్లా బొరిపించుడో ముదుగాలు నువ్వు బొర్రినాక ఎంత సిరి పార్వతీదేవిని బొర్రిస్తావు రా.
ఆ ఆ
ఓహో శంకరా, ఇవాళకి ఎన్ని కొండలు ఏమన్నా బొరియలే, బొరియంగా మేము చూడలే, బొరియంగా మేము చూడలే.
ఆ ఆ ఆ
ఆ బొరిచినట్లు మాకు తెలియదు.
ఆ
శంకర ముదుగాలు ఆ బండ మీద నువ్వు బొర్రు, నువ్వు బొరినాక పార్వతమ్మను బొరిద్దరా, మీ తిక్క మీకు నింపపోతే నేను శంకరుణ్ణి ఎట్లయితా అన్నో బాంచను.
ఆ ఏంద్రో
ఆడు పెద్దోడు, నువ్వు నడిపోడివి అన్నా.
ఆ అవు
దండం పెట్టకు రోడ్డు దండం మా పరంగా అవు
ఆడు పెద్దోడు, నువ్వు నడిపోనివి, నేను చిన్నోని బుద్ధివంతుని
ఆ అవు అవు నువ్వు బుద్ధిమంతుడివా?
అన్నా.
నువ్వు పెద్దలకు.
ఆగో మీరు గిట్ల రాసుకోరా తమ్మంటే మిదిగా ముదుగాలు మీరు రాసుకున్నాక నేను రాసిన, మీరు ముందుగాలు నడిస్తే నేను వెనక మీ వెనక వచ్చిన, ముదుగాలు మీరు ఈత నేర్చినాక నాకు ఈత నేర్పిర్రు.
ఆ ఆ ఆ
ఆ పొరుడెట్లో నాకు కూడా తెలియదు, నేను కూడా చూడలే.
ఆ అయితే ఆ
ముదుగాలు నువ్వు బొర్రు, నువ్వు పోయినాక ఈ నల్లోడు నడిపోడు పోతాడు, వాడు పోయినాక నేను పోతా.
ఆ ఆ
లాంబిడికే ఆ బండ మీద మేము బొరత చావంరా.
మరి నే నేను చావనా?
నువ్వు నువ్వు చేస్తావంట, మరి పార్వతి చావరారా? ఆగు ఆగు, దండం పెడతా ఆగు.
నీ అవ్వ
ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఏమనుకున్నాడు? ఇప్పటికైనా ఎప్పటికైనా కట్టెలు కొట్టే కాడి పోవద్దు, పిల్లాన్ని కొట్టుకునే కాడి పోవద్దు అంటారు. అది ఇద్దరాలు మొగల కేసు, అది బాగా స్పీడ్ మీద ఉన్నది, సీరియస్ మీద నడుస్తుంది వాళ్ళ కేసు.
ఆ
ఏ అటు ఆగులో పోతేంది, గడ్డి గాడుపులో పోతేంది, పప్పు అన్నం దొరికింది పదివేలు అనుకున్నారు.
ఆ
బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి తీగ బళ్ళు నాగబళ్ళు కట్టుకోని
ఆ
రమా ఓ రమా అయ్యో రమా రమా ఓ రమా అయ్యో రమా అయ్యో తీగ బళ్ళు కట్టేనా నాగబళ్ళు కట్టే.
బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి తీగ బళ్ళు నాగబళ్ళు కట్టుకొని అడవికి వచ్చిండ్రు. సిరిగంధం చెక్కలు మరిగంధం చెక్కలు కొట్టిండ్రు. ఇరవై నాలుగు పళ్ళ కట్టె తీసుకొచ్చిండ్రు. పన్నెండు ఎకరాల బండ విధి తీసుకొచ్చిండ్రు. బండలు లక్కుల బండలు కాల పెడుతున్నారు. ఎటు పన్నెండు కోతుల పెట్టు తగడు పోతున్నది. దేవాల దేవతలు ఏమన్నారయ్యా? ఓ అబ్బా శంకరుడు ఏబట్టి పార్వతీదేవి చచ్చిపోతుంది రా, మనం ఏమి చేద్దామనుకున్నారు. గిదగిద గిదగిద దేవాల దేవతలు ఆగో పార్వతమ్మ వేడికొచ్చిండ్రయ్యా. ఓ పెద్దలారో, ఓ తల్లి పార్వతీదేవి, నీ భర్త అటువంటి లక్కోల బండను కాలబెట్టు అంటే కాలబెట్టొచ్చినము.
ఏ పార్వతి, నువ్వు పరమ పతివ్రతరాలు బయట బండ ఎర్రగా లక్కోల కాలింది బండ.
అరే అరే
ఏడు కోట్ల దూరాన ఎర్రయ్యపోతే బలబల బలబల వాడిపోతంటే పార్వతి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆయనను గుండవా, ఈయనను గుండవా, ఇవో గిట్ల స్ట్రైనను గుండవా, మరి ఎవరు గుండవు?
నిన్ను కొంచెం వెనక జరుగు, వెనక జరుగు,
ఏ సారు నువ్వేనా దొరా? ఇట్లా కూడా చేస్తానవా?
అటు జరుగు.
ఎవరి ఇల్లు వచ్చుకుంటున్నా చూస్తాను. ఏ ఎవరిని కొండవో బొర్రు
ఆగో కన్న తల్లి పార్వతీదేవిని ఆగో ఎటు పన్నెండు ఆవిడ దగడు కొడుతున్నది బండకాడికి తీసుకొని వచ్చిండ్రాట. ఏమే పార్వతీదేవి, నువ్వు బండ మీద బొర్రాలే, సింతాకు మందం చీరగాలద్దు, రాలాకు మందం రైకగాలద్దు, పెట్టుకున్న బొట్టు పేడెత్తద్దన్నాడు.
బొర్రాల
ఎవరిని కూడుకోకపోతే నువ్వు సత్యవంతురాలు అయితే ఆ బండ మీద బొర్లి రమ్మన్నవోలే. కొడుకులు కొడుకులు బిడ్డలు నా బిడ్డలా అని నా ప్రాణానికి తెచ్చుకున్నదే అవ్వంగా. నేను రాజులాడి బిడ్డరాయి, రమ్మతాని మొలకరాయి, దేవతలాడి బిడ్డరాయి, దేవరాని మొలకరాయి, నేనేమో పేరు కచ్చినా ఓ ఎవరాలో
బాబు. ఏడుసుడు కాదు బొర్రు.
నా భర్త నన్ను నమ్మడాయే, నేను లంగను కాకపోతే లంగ సోపదులు పట్టపోతే, నేను దొంగను కాకపోతే నేను దొంగ సోపదులు పట్టపోతేనే అమ్మా.
బండ మీద అడుగు పెట్టబోంగా ఆనాడు బాయి కాడ ఫలం ఇయ్యలేదా బ్రాహ్మణయ్య యాదికచ్చిండాట. కన్న తల్లి పార్వతి పార్వతి,
పార్వతి పార్వతి
కన్న తల్లి పార్వతి పార్వతి,
పార్వతి పార్వతి
బండ వేడికొచ్చినది ఓ దేవుడన్నా
బండవేడి కత్తినారే ఓ దేవుడు.
బ్రాహ్మణోడా ఓ బ్రాహ్మణయ్యా,
బాయికాడు బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా,
వాయిగాడు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
బాయికాడు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
ఇక నీయాలు ఉంటావయ్యా బ్రాహ్మణయ్యా,
ఇయ్యాలి మండమయ్యా బ్రాహ్మణయ్యా,
నా వంటి బిడ్డలు లేరా బ్రాహ్మణయ్యో,
నీకు నావటి బిడ్డ లేరా బ్రాహ్మణయ్యో,
నా వంటి కొడుకులు లేరా బ్రాహ్మణయ్యా,
నావటి కొడుకు లేరా బ్రాహ్మణయ్యా,
నాకు లంగ పలా వేసినావా బ్రాహ్మణయ్యా,
నాకు రంగపల వేసినావా బ్రాహ్మణయ్యో,
నాకు దొంగ పలా వేసినావా బ్రాహ్మణయ్యా,
నాకు రంగపల వేసినావా బ్రాహ్మణయ్యా,
ఇక కన్న తల్లి పార్వతి పార్వతి,
కన్న తల్లి పార్వతి పార్వతి
ఆదల నారాయణ నారాయణ,
ఆదివనారాయణ నారాయణ
ఇక ఆది లక్ష నాగదీప నాగదీపో
ఆది
బొర్రే
కన్న తల్లి పార్వతి పార్వతి,
పార్వతి పార్వతి
బ్రాహ్మణయ్యరు గారు వేసుకోని పార్వతమ్మ బండ మీద బొర్రతరాని,
బొర్రాలే
బండ మీద పార్వతి పార్వతి,
బండవీర పార్వతి పార్వతి
ఇక బండ మీద పార్వతి పార్వతి,
ఏ
బండవీర పార్వతి పార్వతి
బొర్రా
ఇక నాలుగు మూలల చూడు ఓ దేవుడా,
తిరుగు
బండ మీద బండ అంటే ఓ దేవుడా,
వెనక పల్లేరు కాదు.
నేను దూతలాడి బిడ్డరాయి ఓ దేవుడు,
ఓ దేవుడు
నేను దేవదారి పడకరాయి ఓ దేవుడా,
బొర్రాలే
ఓ దేవుడా,
నేను ఏం పేరు కచ్చినా ఓ దేవుడా,
ఏము పేరు కత్తినారా ఓ దేవుడు,
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
నా రాత మీద దుమ్మువాడా దుమ్మువాడు,
దుమ్మువాడా దుమ్మువాడో,
అయ్యో నా భర్త నమ్మడా ఏవో దేవుడా,
అయ్యో నా భర్తరమ్మడా ఏమో దేవుడా,
ఇక కన్న తల్లి పార్వతి పార్వతి, ఇక నాలుగు మూలల్ల చూడు ఓ
ఆ కళ్ళ తల్లి పార్వతి పార్వతి
ఏ బొర్రా
దేవుడా,
మూలల్లూడు ఓ దేవుడా,
బొర్రా
బండ మీద పొల్ల పట్టే పార్వతి,
బండ మీద బర్ల పట్టే పార్వతి,
గిట్ల గిట్ల అనిపియాలే.
ఇక బండ మీద మరణ పట్టే ఓ దేవుడా,
నన్ను చూసి నేర్చుకోర్రి.
మీద బర్ల పట్టే ఓ దేవుడా,
నీ కొడుకుల కొట్టయ్య కాదు ఓ దేవుడు,
కొడుకుల కొట్టయ్య కాదు ఓ దేవుడు,
ఇక బిడ్డలాలు బిడ్డ పెట్ట ఓ దేవుడా,
పిల్లలని బిడ్డ పెట్ట ఓ దేవుడా,
ఇక కొడుకులు నా కొడుకులా నీ ఓ దేవుడా,
కొడుకులు నా కొడుకులాని
ఓ దేవుడా,
ఇక బిడ్డలు నా బిడ్డలా నీ ఓ దేవుడా,
పిల్లలని బిడ్డలాని ఓ దేవుడా,
నా ప్రాణానికి తెచ్చుకున్నా ఓ దేవుడా,
ప్రాణానికి తెచ్చుకున్నా ఓ దేవుడు,
కన్న తల్లి పార్వతి పార్వతి
కన్నతల్లి పార్వతి పార్వతి
ఇక నాలుగు మూలల్ల చూడు ఓ దేవుడా,
నాలుగు మూలల చూడు ఓ దేవుడో,
బండ మీద బండ పట్టే పార్వతి.
బండ మీద బండవంటే పార్వతి.
కన్న తల్లి పార్వతీదేవి బండ మీద పొరుడుతంటే కడుపులో బలంగా నల్లా వసూరా, ఏ కడుపులో బలంగా నల్లా వసూరా, గడగడాలో కాతలు పెట్టేనా
అయ్యో రమో రమో రమ
భావనోడా
ఆరవెల్లి నాయకురాలు అనువాదిపేట గెగ్గేలమ్మ కలకత్తల కాళీకమ్మ బెజ్జువాడ కనకదుర్గు శాంతలోపల మాంకాళి పదివేల శరణు వందనే శరణు అంటే శరణు వారి కడుపు లోపల నల్లా ఓషమ్మ,
అయ్యో రమో రమ రమ
కడుపు లోపల ఉన్నది నల్ల ఓషమ్మ కళ్ళ తోరి చూసింది. ఒరేయ్ నాయన్న, నా తల్లిని బండ మీద పొర్లి తన్నవు, ఇక నాలుగు గడియలైతే బయట పడ్డాక నీ ముక్కు ములాడేసి మూడు ఎర్ర నీళ్లు తాగియకపోతే నల్ల వశమ్మను నేను కాదన్నది. ఏ నల్ల వశమ్మను నేను కాదన్నదిగా. అమ్మాయి నువ్వు భయపడకన్నది. కోరడు బండారు బట్టి విడికడ యాపాకు బట్టి బండ మీద కొట్టబట్టే కొట్టబట్టే బండ మీద కొడితే సన్నిళ్ళ కుండోల బండ చల్లబడ్డదాట. చింతాకు మందము చీరగాలలేదు, రాలాకు మందము రేఖ కాలలేదు, పెట్టుకున్న బొట్టు పేడెత్తలేదు పార్వతమ్మకు. బండ మీద పొరినాది ఓ దేవుడో, బావలా బేటకచ్చే ఓ దేవుడా,
ఓరి పావనోడు
ఏమిటయ్య బావలాల బావలాల,
ఏమిటయ్యా బావలారా బావలారా,
బండ మీద పొరినాను బావలాలో.
బండ మీద పొరినాను బావలారా.
బావా బ్రహ్మదేవా, బావా విష్ణుదేవా, మీరు అన్నట్టుగా నేను
చూసినా అమ్మా, చూసినా.
చూసినవే పార్వతి, నువ్వు ఏడవకు.
నువ్వు ఈడ కూర్చో,
దేవాల దేవతలు అందరూ చూసిర్రు, మేము చెప్తాం శంకర్ గారితో ఒప్పిస్తాం
మేము చెప్తాం, ఈడ కూర్చో. ఏ ఈడు చెప్తా అట్టిగానే వింటాడు.
ఏ పుల్ల పెట్టకమ్మ నా భర్త నన్ను ఏలుకోమని చెప్పుర్రి.
మెప్పిస్తాం. మేము చెప్పుడేంది, వాడు చేయకపోవుడేంది?
బండ మీద బొర్లిన
అరే
వారి శంకర్యే,
అరే బ్రో రా
అరే శంకర్యే, అరే బ్రో బ్రో అందరూ జాओ,
కమింగ్ బ్రో. రావు కాదు రావు.
హౌ అందరూ జాओ how. Shankar
brothers coming. Brahma
ఏమో మాకు ఇంగ్లీష్ రాదురా. ఇక మరి ఏం చేస్తుర్రా, నీకు దుఃఖం లేదు ఏడుపు లేదురా.
అన్నా బాంచన్,
ఆ
నీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలరా నీ నీ యాక్షన్కు.
వారి
అన్నా బాంచన్, మీరు పెద్దోళ్ళుగా
పెద్దోళ్ళమానే
మీద చెయ్యి పెడతా అన్నావు, కింద చెన్నూరు ఈత కమ్మ తెచ్చి మాట పెడతా అన్నావురా.
అన్నా
బావలాల
నువ్వు ఆగవమ్మా.
ఏలుకోమని చెప్పు.
ఈ ఆడవాళ్ళు వస్తారు పంచాయతీ
అత్తరా
రావాలి చెట్టు కింద.
మరి చెట్టు కింద కూర్చోవాలి. మేము ఇప్పుడు మరి ఆమె చూస్తే మన ఇద్దరు పోతుందిరా.
అన్నా
గదిరా
అన్నో వాంచను. చూడు నువ్వు ఆగవమ్మా, నువ్వు చూస్తావు ఏం చేస్తావు?
బావలాల
దూరం మేము బతిలాడుతున్నాం.
నువ్వు ఇక్కడ రాకానంటే మళ్ళీ తను తొంగి తొంగి ఆడలా ఇక్కడికే ఇది
ఈ ఆడవాళ్ళు వస్తారు పంచాయతీ కంటే
ఏలుకోమని చెప్పు.
సీరియస్ కేసు, ఇతరాలు మూల కేసు ఇది.
సీరియస్.
హలో వన్ జీరో ఎయిట్ ఇగో మావాడి కట్టటాక తొందర రావాలి.
పంచాయతీరా
మరి సీరియస్ అంతే.
పంచాయతీలో సీరియస్ రా ఇది. అన్నో ఓ అన్నా, నేనేమన్నా తప్పు చేసిందా?
ఏంద్రా నీకెరికేనా అరసెరికేది మాకు తెలియదా అరణిపురం వారి మేము లక్కోల
నీ తప్పు అన్నా? బొర్రిందా పార్వతి? నీ
బావలాల
నీ బావల బండలు పెట్టి ఆగవమ్మా. ఆడు ఆడు ఇనగా నువ్వు పిలువుసుడు బావల బావల అంటే ఏమున్నది? అది ఇంటాండా?
ఆగు దాని దగ్గర బెదిరిపిస్తాను అన్ని కోపం మీద ఉన్నాడు ఆడు.
ఏం పోయి అన్నా ఓ అన్నా,
ఇగో మేము మేనం బండను కాలబెట్టినాం రా.
నీ కళ్ళు దొబ్బినాయిరా? నువ్వు చూడలేదు ఇవాళ?
బండ మీద పొర్రిందా అర పార్వతి?
అగో ఈ కళ్ళు దొబ్బినాయిరా?
ఈ అవ్వ నువ్వు అన్నే ఉంటివి, వారి శూన్య సుట్టివి, మళ్ళీ పొర్రిందారంటాను.
ఆమె బండ మీద బండ మీద బొర్రింది. చింతాకు మంద చీర కాలే, రాళ్ళకు మంద రైకు కాలే, పెట్టుకున్న బొట్టు పేడెత్తలే.
అవు పేరెత్తలేదు, ఏదో తప్పైందట ఇక రారా, ఇక తీసుకోపోతు రారా.
వినవా తప్పైందని ఎవరు చూడకుంది తీసుకోపో అంటావు.
ఆ గైతే కొట్టుకున్నోళ్ళేరా
తీసుకోపో.
నువ్వు చెప్పినట్టు చేసింది నీ భార్య పార్వతి కాబట్టి ఏదో తప్పైందా నలవకపోయినా సపరేక మంది చూడ ముందు సపరేక తప్పైందా తీసుకొని ఇంట్లోకి పో.
తిట్టుకున్నారు.
ఆ పండ్లు తోమితే ఏంటిరా? ఆ పండ్లు తోమురా.
ఓ భార్య,
పాలకచ్చన్నట్టుంటాయిరా నీ పండు.
ఓ భార్య, ఓ భార్య, వెళ్ళని చెప్తుంది అనుమానించేది.
అరే అన్నో, బండ మీద బొర్రంగా పార్వతి ఏమన్నది?
ఓ భార్య, దానికమ్మా నాకు దారా. ఓ భార్య,
బాధకు భరింపలేక పార్వతి ఓ బావా బ్రహ్మదేవని విన్నాలు చేసిందా?
చేయలే చేయలే
సరే
చేసిందా?
చేయలే.
చేయలే.
సరే.
ఓ నడిపి బావా నల్లవక పోడాని నారాయణమూర్తిని నిండా చేసిందా? ఓ అక్క లక్ష్మీదేవని నీ భార్య రాజు చేసిందా?
చేయలే చేయలే.
ఓ కొడుకా వినాయకని కొడుకు నాది చేసిందా? మరి మీరందరూ అగ్గిదానికి నాశనం అయి బూడిదైపోయి
ఓ భార్య,
మీరు ఏడవేన మంచిదే.
నీ లొల్లి పాడుగా మేమన్నావురా?
ఓ అటువంటి మొగడో మత్తులోడో బూడిద ఒక బోడో పుట్ట కోసలో నేను లేనా? ఓ మొగడాని నన్ను అది చేసిందా? మరి ఎవరు నాది చేసింది?
మరి ఎవరు చేసింది?
బాయికాడ బ్రాహ్మణుడు అన్నాది.
ఏ బాయికాడ బ్రాహ్మణోడు అన్నాడు. అది కూడినది అన్నారు. బాగా వస్త్రాలు నెరిసినది అన్నారు. ఏ
ఏం పుట్టిందిరా?
బాయికాడ బ్రాహ్మణుడు అన్నది.
కొత్త రాక కొత్త నువ్వెన్న కొడతావు?
బ్రాహ్మణుడు ఎవడు?
కొత్త రాక కొట్లాడుకున్న తెల్లరాక గూడు ఉండాలి రా ఇతరాలు మొగలు.
అసలు నీ అసలు తలకరాకోడు.
మరి ఎట్లయితే ఏలుకుంటావురా?
అరే ఇంటికాడ నీ భార్య అనికిస్తావరా నువ్వు?
నీ ఇద్దరాకనా
ఎవరా? ఎందుకురా?
పిచ్చిగాడి, నీ అంత అలకదా కోనైతే కానే కాదు.
ఆవురి ఎందుకురా?
గిట్లనే అరే భార్య నువ్వు దొరకబట్టివారా?
ఆ
గిట్లే అటువంటి మొన్న మధ్య కిచిడి బియ్యం పెట్టుకొని మెండ్ర తిన్నదిరా నా భార్య.
ఎవరు నీ భార్య? ఆ ఆ
మెండ్ర తిన్నవోలే తినంగా తినంగా దానికి వట్టలే కావచ్చు.
ఆ ఆ
ఇంత అన్నం మిగిలిందిరా, తీసుకుపోయి కుక్కకెత్తడానికి కొత్త పోతాను.
ఆ ఆ దొరకది.
నేను బాగా చూసిరా, అన్నం భార్యతో దొరకది, అన్నం ప్రాణ బ్రాహ్మం దొరకదా అని దాని అన్నం ఇంత అన్నం వేసుకొని తిన్నగా నీ అంత అలకరా కోనైతే కాదు.
ఆ ఆ పెన్న వెంగిలి తిన్నావు కానీ నా తలక తక్కువ అని కాదు.
అవు
వారి నీ పెన్నవని అన్న విడిచిపెడితే నువ్వు తిన్నావు, మరి నువ్వు విడిచిపెడితే తింటాదురా?
ఇక నేను కేర్లెస్ మంచిగా తింటా.
ఆ
ఇక నాకు కూడా పిరికడంత పట్టదు చూడు, పట్టకపోయిన వాళ్ళే ఇక అటువంటి కానీ అది తినది.
ఆ ఆ ఆ
తీసుకపోయి కుక్క కన్నా వారేస్తుంది కానీ అవ్వతోడు అది తినదిరా.
అబ్బా
నా అంతా ఇంకేం చేస్తుందిరా?
నీ అంత అలకదా కొన్ని అయితే కాదు. గిట్టనే అది మంచిగా టెక్కోలో మంచం పెట్టుకొని మంచి కూలర్ పెట్టుకొని మంచిగా పంటది.
కాలే కాలేసుకొని.
ఆడిదన్నట్టు కుక్కనన్నట్టు అన్నదమ్ములు ఇడిచి అవ్వాయిలు ఇడిచి మన సేవ చేస్తుందంటే ఎట్లా చూసుకోవాలి?
ఆ ఆ ఆ
ఎట్లా చూసుకోవాలి?
ఆ
అవ్వ ఈత సాపేసుకొని కిందనైనా అన్నా కానీ నీ అంత అలకదా కొన్ని అయితే కాదు.
అయితే అది తేకోళ్ళ మంచం మీద తెచ్చుకున్న మంచం మీద మంచిగా వండుకుంటే దాన్ని ఎందుకు లేపన్నని ఈత సాప వేసుకుని కింద అన్నావు కానీ నా తలక తక్కువని కాదు.
అవు కాదు వారి గిట్లనే కథ చెప్పి కథ చెప్పి ఇంటికి పోతా.
ఇంకేం చేస్తావురా? ఆ ఆ ఏమైంది?
మొన్న ఏమైంది, కథ చెప్పి కథ చెప్పి ఇంటికి పోయినా, ఇంటికి పోయిన వాళ్ళ పిల్లమైనా దోతంగి మాసింది పిండి అని నేనన్నా.
ఆ ఆ
అయ్యా నాకు ఇంట ఇయ్యాల సోమవారం దీపం ముట్టించేది ఉన్నది, నువ్వే పిండుకోమన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆడిదన్నంటే కుక్కను అన్నారు. నేనంటానా? ఇంత సర్పోసిన ఈ దోచంగి తీసిన బకెట్ నానబెట్టుకున్నా.
ఆ ఆ ఆ
ఇక నా పిల్లలు చూసింది, అయ్యా పిండుకుంటాను అన్నది. కేర్లెస్ పిండుకుంటాను, మనం ఆడదాన్ని అంటావా?
ఆ?
ఆ
కేర్లెస్ పిండుకుంటాను నేనన్నా.
ఆ ఆ
అయ్యా మరి పిండుకుంటే పిండుకుంటూ కానీ నా ఈ బాత్రూమ్ మీద నాలుగు లంగలు ఉన్నాయి,
ఆవ్.
ఆ
నాలుగు లంగలు నుండి దోతంగి కలిపి పిండుకోమన్నది.
ఆ
దాని నాలుగు లంగలు నా దోతి కలిపి పిండుకున్నా కానీ నూరుసులో నూరుసు సబ్బులో సబ్బు ఏదైతే నీ అంత అనుకున్న అయితే కాదు.
ఆ. ఆవ్. పిల్లలంగా విన్నా కానీ అనంతాలు కొనుక్కోని కాదు.
వారి నీ బట్టలు ఇండు అంటే నీ పెళ్ళం మిండలే.
అవును,
అయితే నువ్వు విండుకుంటా అంటే నాలుగు లంగలు తెచ్చేస్తే పిండవారా?
కేర్లెస్ గా మంచిగా రాసి ఉలిమి ఏందనుకుంటారు నీ అంటారు కదా, ఫోన్ అయితే కాదు.
అందుకని
పిచ్చిగాడి ఊళ్ళో పెట్టి సారాలరా
పూలు సాలుకోవాలి.
చదువుకో అన్నా, అది మంచిదా?
కైకిల్లో తర్రా కైకిల్లో తర్ర పిల్లని
సైకిల్లో వెళ్తారు నిలవకపోడా. తెలివి కల్లోడైతే ఇంటికాడ భార్య అలుచుకొని చదువుకోవాలి.
మొన్న నెల రోజులు లేకపోయింది. ఊరికి పోతే ఊరికి పోతే
ఆ పిల్ల మీద ప్రేమ ఉన్నోడైతే మొన్న ఊలాడుకుంటా వచ్చినావు,
ఎటు శ్రీరాంపురా ఇక్కడికి పోయా?
అక్కడికి పోయి పిల్ల మీద ప్రేమ ఉన్నోడైతే పిల్లానికి రెండు కిలోల అరటి పండ్లు, ఆకుపోతు పట్టుకోలు కానీ రెండు డజన్ల అరటి పండ్లు, రెండు కిలోల షేపులు, రెండు కిలోల అంగూర్లు, పిల్లానికి మోపెడి చీపురు కట్టలు కొనుక్కొని ఎత్తుమడి చెప్పులు ఈ జేబులోటి ఈ జేబులోటి పెట్టుకొని
రెండు కిలోల అరటి పళ్ళు ఉంటాయి, రెండు డజన్లు.
పెట్టుకొని
ఇగో మోపెడి చీపురు కట్టలు నెత్తిలో పెట్టుకొని పోయి పిల్లవాడి చేతిలో పెడితే ఆగబెట్టి మసలు పెట్టి పోతుంది ప్రాణం.
ఏంటిదిరా?
అది లేకపోయి రేపు తక్కువ ఎట్లా సంసారం నడుతుందిరా?
అరే మంచిదారా పార్వతి?
ఆగో మంచిదిరా,
చాలునా? గట్టిరా?
గట్టిది.
అరే మంచిగా ఉంచుకోరి.
ఓ ఏంటిదిరా నీ పిల్ల
అది లేక పిల్ల నా గొర్రె పిల్ల ఎవరు భార్య
అది ఏంటిదిరా నీ దండం పెడతా, నీకు వండం మామూలు వండని ఏర్రా.
పన్నెండు వస్తుంది కాదా?
పన్నెండుకి దగ్గరికి వస్తాందిరా
ఏయ్ అది లంగ ఉన్నది, దొంగ ఉన్నది, పాడు కావు వద్దు వాసిని పార్వతి.
బాబా. మరి ఎట్లయితే నమ్ముతావురా?
ఆమె ఎట్లయితే నమ్ముతానంటే మీరు ఇప్పుడే ఆరు ఎకరాల వండినా వింటానవా?
ఇంటన్నారు, ఏ ఇంటన్నారు?
ఎటు రే?
అయ్యో ఇంటన్నారు.
వింటానవా? ఆరు ఎకరాల వండిన అరిగట్టి తేవాలే, అరిగట్టెకి అగ్గి పెట్టాలే, పన్నెండు పుట్ల మిరప వరకు దేగా తేవాలే ఉల్లారింది. ఆ అగ్గి లోపల వచ్చే బరబర బరబర మంటల వంటి గుమ్మితోటి పొగెళ్తుంది. ఆగో పొగలకెళ్ళి పార్వతమ్మ అటు నుంచి వెళ్ళి ఇటు, ఇటు నుంచి అటు ఉరకంగా అది తగ్గద్దు తుమ్మద్దు రావరి అన్నరాలా.
అట్లా తగ్గపోతే తుమ్మపోతే ఇంటికి తీసుకొచ్చుకొని భార్య అంటే ఏలుకుంటావురా?
ఏందేంది
ఇంటికి తీసుకొచ్చుకొని భార్య అంటే ఏలుకుంటావు?
నా ఇష్టం ఉంటే ఎనుకుంటా అన్నరాలా, నా ఇష్టమైతే ఎనుకుంటా అన్నరాలా, నేను కష్టమైతే ఇడిచి పెడతా అన్నరాలా, మధ్యలో మీకేం గోపుడే అన్నరాలా. నా పేరు
అయ్యో
అయ్యో నీకే ఉన్నా నీకే ఉన్నా అదిరా పెండ్లం లోకం మీద ఎవరికి లేదురా.
ఎవరకు లేదురా పిల్లం, నీకే ఉన్నదా? అది ఉంచుకోరి. ఏంటిరా ఉంచుకునేది? గొర్రె పిల్ల మాక పిల్లరా?
మరి మంచిదంటారు కదరా. నా పెళ్ళం నా పెళ్ళం సత్యం నాకెరక బోషిరిక నీకెలా
లోకానికి కూడా తెలుసు.
నీళ్లు కాలిపోను, ఇక ఏం చేయమంటున్నావు రా? చెట్ల పొట్టి గుట్టల పొట్టి ఉరికినావు రా. అప్పుడు అటు వాగుల పోతేంది, గడ్డి కాడుపున పోతేంది అని దేవాన దేవతలు అటువంటి కాని పన్నెండు ఎకరాల కల్లాలు వేసిండ్రు. పన్నెండు ఎకరాల వండిన మిరపవాగు తీసుకొచ్చి కళ్ళం లోపల పోసిండ్రు. పన్నెండు ఎకరాల వరిగడ్డి తీసుకొచ్చి ఆ కళ్ళం లోపల వేసి కళ్ళానికి అగ్గి పెట్టిండ్రు. గిలగిల దేవాల దేవతలు బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, పార్వతమ్మ వేడికొచ్చిండ్రు. ఓ తల్లి పార్వతీదేవి, బండ మీద బొర్రితే నీ భర్త నమ్మలేదాట, కళ్ళం లోపల బొర్లిందంటే దగ్గపోతే తుమ్మపోతే ఎట్లనైనా పార్వతి గట్లంటే నీ భర్త శంకరుడు నమ్ముతాడాట, లేకపోతే నమ్మడాట. అటువంటి కళ్ళం బయటికి రమ్మన్నారు. ఓ తల్లులారో,
దేవాన దేవతలు చెప్పినట్టు పరమ ప్రతిభతరాలు ఆ యొక్క గుండె పొగలకెళ్ళి అటు ఇటు దాటింది పార్వతి. అడుగులున్న నల్ల పోచమ్మ పొగంతా గుంజుకున్నది. శంకరుడు అనుకున్నాడు, ఎన్ని చేసిన పార్వతమ్మ తత్తలేదు, ఇది ఎట్లయితే తత్తది, ఇది ఎట్లయితే కథమైతది. పార్వతిని ఉత్తగా తప్పితే పార్వతి తండ్రి హిమవంతుడు, హిమవంతుడు చిన్నోడు కాదు, నేను ఇప్పుడే పోయి హిమవంతుడు తోడి దొంగ ఉత్తరం రాయించుకోనొచ్చి ఆగో ఉత్తగా తప్పితే హిమవంతుడు నన్ను నవలక మింగుతాడు, వారితోడి యుద్ధం అన్నంటే నా తరము కాదు, వారితోడి యుద్ధం ఎంత వాడి చుక్క రక్తం భూమి మీద పడితే కోటి వేల రాక్షసులు ఉడతాయి. ఇప్పుడే మా మామ బేటికి పోయి నేను దొంగ ఉత్తరం రాయించుకొస్తానన్నాడు ఆ శంకరుడు. అన్నలాల పార్వతి పైన అన్నాడు శంకరుడు.